ఈ మృదువైన గాలిలో, ఈ అశోక వృక్షాల మధ్య ఓ తల్లి కన్నీటి మౌనం నిశ్శబ్దంగా ఊగుతుంది. ఆమె పేరు సీతాదేవి. కానీ ఇప్పుడు ఆమె ఓ బందీని, ఓ వేదన. కళ్ళల్లో భక్తి, గుండెల్లో రాముడు, చుట్టూ మాత్రం రాక్షస లోకం. ఆశతో వెతుకుతున్నాడు ఆంజనేయుడు. ఆమె ఎక్కడా? ఆమె శబ్దం కూడా వినబడ్డం లేదు, ఆమె శ్వాస కూడా లేదు. కానీ ఓ మూలాన, ఓ తడిపైన, ఓ మౌనంలో అతడు రాముడి పేరు విన్నాడు. ఇది సీతమ్మగారి ముఖం కాదు, ఇది ఈ యుగాన్ని మొత్తం కమ్మేసే కన్నీటి ఆకృతి. ఆమెను చూసిన క్షణం రాముని సేవకుడి గుండె పగిలిపోయింది. అమ్మా, నీకోసం మాత్రమే ఈ ప్రయాణం, నీకోసం మాత్రమే ఈ యుద్ధం. ఆమె మనసు ఆరగిస్తున్నది రాముడి జ్ఞాపకాలను, చెక్కుతున్నది గుండెల్లోపల ఒకే శబ్దం, రాఘవా రాఘవా అని. ఇంకా చెప్పలేకపోయాడు. ఇంకో క్షణం కోసం చూస్తున్నాడు. ఈ కథ ఇంతటితో ఆగిపోలేదు. రామదూతుడి ప్రయాణం ఇప్పుడే మొదలవుతుంది. కాలం మారిపోయినా ధర్మం చెప్పే స్వరం మాత్రం మారదు. ధర్మానికి దారి చూపే ప్రతి మాట ఇక్కడ శబ్దం అవుతుంది. ఇది Dharmayathra Venkat. సబ్స్క్రైబ్ చేసుకోండి.